శ్రీ శివాయ నమస్తుభ్యం. స్నేహితులారా, అందరికీ హృదయపూర్వక స్వాగతం. స్త్రీల జుట్టు కేవలం అందానికి చిహ్నం మాత్రమే కాదు, అది వారి సౌభాగ్యానికి కూడా ప్రతీక. సుదీర్ఘ దట్టమైన జుట్టు స్త్రీలకు ఒక దివ్య ఆభరణంగా పరిగణించబడుతుంది. ఇది లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనది. అందుకే స్త్రీలకు పొడవైన జుట్టు అమితంగా విలువైనది. కానీ ఒక్క క్షణం ఆలోచించండి. మీరు జుట్టును దువ్వుకునేటప్పుడు లేదా జడ వేసుకునేటప్పుడు పోయిన జుట్టు ఏమి చేస్తారు? చాలామంది స్త్రీలు ఆ జుట్టును నీటి కాలువలో లేదా చెత్త డబ్బాలో విసిరేస్తారు. మీరు కూడా అలాంటి తప్పు చేస్తున్నారా? అయితే జాగ్రత్త. ఈ చిన్న తప్పు మీ జీవితంలో పెద్ద సమస్యలను తెచ్చిపెట్టవచ్చు. మీపై విపత్తులను కొని తెచ్చే అవకాశముంది. మీరు తరచూ అనారోగ్యంతో ఉంటారా? ఎవరైనా మీపై తంత్రమో మంత్రమో చేశారని అనుమానం కలుగుతోందా? మీకు నీరసం, చిరాకు లేదా తీవ్రమైన కోపం వస్తోందా? కడుపు సంబంధిత సమస్యలు లేదా మానసిక ఆందోళనలతో బాధపడుతున్నారా? ఈ సమస్యల వెనుక కారణం మీరు నిర్లక్ష్యంగా విసిరేసే జుట్టు కావచ్చు. ఇది కేవలం ఆరోగ్య సమస్యలతోనే ఆగదు, మీ జీవితంలో ఆర్థిక సంక్షోభాన్ని కూడా తీసుకొస్తుంది. ఊడిపోయిన జుట్టును అన్యగా విసిరేసే స్త్రీల జీవితంలో అనేక ఇబ్బందులు స్వయంగా ఆహ్వానం పలుకుతాయని చెప్పారు. అలాంటి స్త్రీలు నకారాత్మక శక్తుల ప్రభావంలో చిక్కుకుంటారు. అయితే ఊడిపోయిన జుట్టు ఏమి చెయ్యాలి? ఈ ప్రశ్న మీ మనస్సులో తలెత్తి ఉండవచ్చు. ఈ వీడియోలో ఓడిపోయిన జుట్టును ఎలా ఏం చెయ్యాలి, దానిని ఎక్కడ పడవేయాలి, దానం చెయ్యడం సరైనదా వంటి సందేహాలకు సమాధానాలు అందిస్తాము. అయితే ముందుగా మీరు ఈ ఛానల్కు కొత్తవారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి మరియు కామెంట్లో శ్రీ శివాయ నమస్తుభ్యం రాయడం మర్చిపోవద్దు. సాముద్రిక శాస్త్రంలో జుట్టు యొక్క ప్రాముఖ్యత. హిందూ ధర్మంలోని పురాతన గ్రంథమైన సాముద్రిక శాస్త్రం స్త్రీల జుట్టుకు సంబంధించిన లోతైన అంతర్దృష్టిని అందిస్తుంది. ఒక స్త్రీ యొక్క జుట్టు ఆమె స్వభావం, ప్రవర్తన మరియు భాగ్యాన్ని సూచిస్తుంది. జుట్టును బట్టి ఆమె ఆచరణను అంచనా వేయవచ్చు. ఈ శాస్త్రం ప్రకారం విశాలమైన నుదురుగల స్త్రీ భాగ్యవంతురాలిగా పరిగణించబడుతుంది. అలాగే సుదీర్ఘ జుట్టుగల స్త్రీ సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించబడుతుంది.
పొడవైన నల్లని దట్టమైన జుట్టు స్త్రీ యొక్క అందాన్ని మరింత పెంచుతుంది మరియు లక్ష్మీదేవి యొక్క విశేష కృపను తెస్తుంది. అటువంటి స్త్రీలు జీవితంలో అన్ని విధాలైన సుఖాలను అనుభవిస్తారు. జుట్టు సంరక్షణలో తప్పును మరియు జాగ్రత్తలు. గురుజీ సూచన ప్రకారం స్త్రీలు తమ జుట్టును సంరక్షించడంలో తరచూ కొన్ని తప్పిదాలు చేస్తారు. దీనివల్ల వారు అనవసరమైన అశుభ ఫలితాలను ఎదుర్కొంటారు. ఉదాహరణకు, జుట్టును ఏ రోజు అంటుకోవాలి లేదా కత్తిరించాలి, ఏ రోజు నిషిద్ధమో తెలియకపోవడం ఒక సాధారణ తప్పు. ఈ నియమాలను పాటించకపోతే జీవితంలో అనేక సవాళ్లు ఎదురవుతాయి. మన శాస్త్రాలు కొన్ని రోజులలో తల అంటుకోవడం లేదా కత్తిరించడం స్త్రీలకు మరియు వారి కుటుంబాలకు అననుకూలమని సూచిస్తాయి. సాధారణంగా మంగళవారం, గురువారం, శుక్రవారం రోజులలో తల అంటుకోవడం లేదా కత్తిరించడం మానేయాలని చెబుతారు. కొందరు సోమవారం కూడా తల అంటుకోవడం నమ్ముతారు. అలాగే అమావాస్య, పౌర్ణమి, ఏకాదశి వంటి ప్రత్యేక తిథులలో తల అంటుకోవడం లేదా కత్తిరించడం నిషిద్ధం. ఈ రోజులలో చంద్రుడు ఉన్నత లేదా నీచ స్థితిలో ఉంటాడు. ఇది స్త్రీల ఆరోగ్యం మరియు లౌకిక జీవితంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. రోజువారీ జాగ్రత్తలు. సోమవారం వివాహిత స్త్రీలు ఈరోజు తల అంటుకోవడం లేదా కత్తిరించడం మానేయాలి. ఎందుకంటే ఇది వారి భర్త ఉన్నతికి అడ్డంకి కలిగించవచ్చు మరియు అతని పురోగతిని ఆపవచ్చు. మంగళవారం ఈరోజు తల అంటుకోవడం వల్ల జాతక చక్రంలో మంగళగ్రహం బలహీనమవుతుంది. ఇది గృహంలో కలహాలు మరియు గొడవలకు దారితీస్తుంది. సోదరులు ఉన్న స్త్రీలు ఈరోజు తల అంటుకోవడం మానేయాలి. ఎందుకంటే ఇది వారి సోదరుల జీవితంలో సమస్యలను తెచ్చిపెట్టవచ్చు. బుధవారం జుట్టు అంటుకోవడానికి శుభకరమైన రోజు. ఇది ధన, సంపద, సుఖ సమృద్ధి మరియు వ్యాపార వృద్ధిని త్రస్తుంది. గురువారం స్త్రీలు మరియు పురుషులు ఈరోజు జుట్టు కత్తిరించడం మానేయాలి. తల అంటుకోవడం వల్ల ఇంట్లో దారిద్ర్యం వ్యాపిస్తుంది మరియు ఆర్థిక నష్టం జరుగుతుంది. గురుగ్రహం బలహీనమైతే ఐశ్వర్యం మరియు ధన వైభవం నాశనమవుతాయి. శుక్రవారం లక్ష్మీదేవి రోజు కాబట్టి తల అంటుకోవడం అత్యంత శుభకరం. ఇది లక్ష్మీదేవి మరియు శుక్రదేవుడి కృపను తెస్తుంది, ధన సంపద మరియు గౌరవాన్ని పెంచుతుంది. అయితే కత్తిరించిన జుట్టును ఇక్కడా అక్కడా విసిరేయకూడదు. శనివారం మరియు ఆదివారం ఈ రోజులలో తల అంటుకోవడం మానేయాలి. ఆదివారం సెలవు రోజు కాబట్టి కొందరు అంటుకుంటారు. కానీ ఇది జాతక చక్రంలో శని, రాహు, కేతువులను బలహీనం చేస్తుంది. శారీరక, మానసిక మరియు ఆర్థిక సమస్యలను తెచ్చిపెడుతుంది. అమావాస్య, పౌర్ణమి, ఏకాదశి తిథులలో తల అంటుకోవడం లేదా కత్తిరించడం అశుభ ఫలితాలను తెస్తుంది.
జుట్టు యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. సాముద్రిక శాస్త్రం ప్రకారం స్త్రీలు తమ జుట్టును ఎప్పుడూ కత్తిరించకూడదని సూచిస్తుంది. ఎందుకంటే జుట్టు లక్ష్మీదేవితో సంబంధం కలిగి ఉంటుంది. జుట్టు ఎంత పొడవుగా ఉంటే అంత సుఖ సమృద్ధి ఇంట్లో నెలకొంటుంది. అయితే జుట్టు అతి పొడవుగా ఉండి నేలను తాకితే నేల యొక్క నకారాత్మక శక్తి జుట్టు ద్వారా మెదడుకు చేరుతుంది. అందుకే జుట్టు సమతుల్యంగా ఉండాలి. రోజూ జుట్టు దువ్వుకునేటప్పుడు వచ్చే చిట్టును నిర్లక్ష్యంగా విసిరేయకూడదు. ఇలా చేయడం వల్ల జుట్టు ఎవరి కాళ్ల కిందకు రాకుండా చూడాలి. బహిరంగ ప్రదేశాలలో వదిలివేయకూడదు. కొందరు స్త్రీలు ఈ జుట్టును నీటి కాలువలో లేదా చెత్తలో వేస్తారు లేదా సేకరించి అమ్మేస్తారు. ఇది పెద్ద తప్పు. స్త్రీల జుట్టు తంత్రశాస్త్రంలో ఉపయోగించబడుతుందని గుర్తుంచుకోవాలి. నిర్లక్ష్యంగా విసిరేసే జుట్టు దుష్ట వ్యక్తుల చేతికి చిక్కితే వారు దానిని దుర్వినియోగం చేయవచ్చు. ఇది నకారాత్మక శక్తులను ఆకర్షిస్తుంది. ఆ స్త్రీ జీవితంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. తాంత్రికులు జుట్టును ఉపయోగించి వశీకరణమో లేదా శక్తుల సిద్ధికి ప్రయత్నించవచ్చు. ఊడిపోయిన లేదా కత్తిరించిన జుట్టును సేకరించి మట్టిలో పాతిపెట్టాలని చెప్పారు. ఒకవేళ అది సాధ్యం కాకపోతే జుట్టును చెత్తలో వేసే ముందు దానిపై ఉమ్మివేయాలి. ఇలా చేయడం వల్ల తాంత్రికులు లేదా నకారాత్మక శక్తులు ఆ జుట్టును దుర్వినియోగం చేయలేరు. ముగింపు. స్నేహితులారా, ఈ ఆధ్యాత్మిక సలహాలు మీకు ఉపయోగకరంగా ఉన్నాయని ఆశిస్తున్నాము. ఈ వీడియోను లైక్ చేయండి మరియు కామెంట్లో శ్రీ శివాయ నమస్తుభ్యం మరియు జై శ్రీకృష్ణ రాయడం మర్చిపోవద్దు. ఇలాంటి ఆధ్యాత్మిక సమాచారం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు.